Hi, this is Meena. Welcome back to Meena Styles. Happy Diwali to all. ఈ దివాళీ అందరూ హ్యాపీగా సేఫ్గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే దివాళీ. మాకు మా ఇంట్లో హారతులు ఉంటాయి. హారతులు తీసుకొని laxmipuja చేస్తాం. ఫస్ట్ laxmipuja చేసి తర్వాత హారతులు ఇస్తాం. ఇంట్లో జెంట్స్ ఎంతమంది ఉంటే జెంట్స్, బాయ్స్, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, ఆడబిడ్డ కానీ ఇంటి ఎవరైనా లేడీస్ కానీ హారతి ఇచ్చేస్తే వాళ్ళకి చాలా మంచిదంట. అందుకే హారతులు ఇస్తారు ప్రతిసారి. ఇంకా దానికే ప్రిపరేషన్ ఇక్కడ అంతా క్లీన్ చేసేస్తున్నా. అంతా చేసేసి ఇంకా పీట వేసి పీట పైన కూర్చోబెట్టి వాళ్ళకు బొట్టు పెట్టి బొట్టు గంధం కుంకుమ అక్షంతలతో బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టి ఇంకా వాళ్ళకి చెవులో పువ్వు పెట్టి చేతికి కంకణం కట్టాలి. కంకణం మనం ఏదైనా ఆకుతో కానీ ఏదైనా పువ్వుతో కానీ కంకణం రెడీ చేసి వాళ్ళ చేతికి కంకణం కట్టాలి. మనం కంకణం కడితే చాలా మంచిది. ఈ కంకణం త్రీ డేస్ పూజలు కంప్లీట్ అయ్యే వరకు, త్రీ డేస్ చేస్తే త్రీ డేస్, లేదు ఈరోజు ఈవినింగే చేసి వదిలేస్తామంటే ఈరోజు ఈవినింగ్ అయినా సరే ఆ కంకణం తీసేసి తర్వాత మనం ఏదైనా నాన్ వెజ్ అట్లా తినాలనుకున్నప్పుడు తొందరగా తీసేసిన తర్వాత తినాలని. అయితే ఇక్కడైతే నేను కంకణం కట్టేసాను. కంకణం కోసమే ఆకులు వెతికితే ఎక్కడెక్కడ దొరకలేదు. ఇంకా ఫ్లవర్తో అయితే కంకణం రెడీ చేసి మా వారికి కడుతున్నాను. పిల్లలు లేరు, పిల్లలు లేరు, అసలు పండగ వైబ్స్ లేవు. అసలు పండగ చేస్తున్నామంటే ఏదో చేస్తున్నాం తప్పదు, వదిలేయద్దు కదా అని అంతే. ఇంకా ఆయన కంకణం కట్టి ఆయన చేతితో నేను కంకణం కట్టించుకుంటున్నాను. నేను కంకణం కట్టి పెట్టుకున్నాను, అది ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా అందుకే మళ్ళీ రెడీ చేశాను. ఇంకా ఆయన రెడీ చేసి నా చేతికి కంకణం కట్టిండు. మేము ప్రతి ఇయర్ కొన్ని కాయిన్స్ కలెక్ట్ చేస్తాం. అయితే ఇది అత్తమ్మ వాళ్ళ ఇంట్లో లేదు. అమ్మ వాళ్ళు అయితే కాయిన్స్ అన్నీ వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ తాతల తాతల తరాల నుంచి కాయిన్స్ అన్నీ కలెక్ట్ చేసి ఆ కాయిన్స్లోనే లక్ష్మీదేవి లాగా భావించి ఆ కాయిన్స్కి పూజ చేసి త్రీ టైమ్స్ పైకి కిందికి, త్రీ టైమ్స్ పైనకి కిందికి అమ్మవారి సౌండ్ గలగల సౌండ్ ఇంట్లో ఉండాలని అలా కాయిన్స్ ఎగరేసి చేస్తూ ఉంటారు. ఇంకా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు. అత్తమ్మని అడిగాను, మా అమ్మ వాళ్ళు ఇలా చేస్తారు అత్తమ్మ, మన ఇంట్లో చేయరా అంటే, లేదే మా అత్తమ్మ వాళ్ళు ఎవరు చేయలేదు అని అంది. అయితే నాకు అట్లా చేసుకోవాలని ఇష్టం ఉంది. ఈ పూజ అసలు ఏంది హారతులు తీసుకొని ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది నాకు, ఇట్లా నచ్చట్లేదంటే అట్లా అయినా చేయొచ్చు, మనకి చేయొద్దని ఏం లేదు, నీకు అది నచ్చితే అట్లా కూడా చెయ్యు, అందరం కలిసి చేసుకుందామని అంటే ఆమె ఉన్నప్పుడే నేను ఇంకా అట్లా స్టార్ట్ చేసేసిన కాయిన్స్ కలెక్ట్ చేయడం. First five ten fifteen అట్లా ప్రతి ఇయర్ కొన్ని కాయిన్స్ ముందే దివాళీ వస్తుందంటే కొన్ని కాయిన్స్, ఇప్పుడు కాయిన్స్ అయితే యూజ్ చేయట్లేదు కదా, ఫోన్పే గూగుల్ పే కాయిన్స్ అసలు దొరకట్లేదు కాబట్టి కాయిన్స్ ముందే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఆ కాయిన్స్ అన్నీ తెచ్చి దాంట్లో యాడ్ చేసి ప్రతి ఇయర్. ఇంకా మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే చాలా కాయిన్స్ ఉంటాయి. నాది ఈ మధ్య స్టార్ట్ అయింది సిక్స్ సెవెన్ ఇయర్స్ కాబట్టి కొన్ని కాయిన్స్ ఉన్నాయి. ఆ కాయిన్స్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి మంచిగా ఆ కాయిన్స్ ఆయన ఉన్నాయి ఇవి చాలులే అంటే నేను ఇంకా కలెక్ట్ చేశాను. కిచెన్లో పెట్టుకున్నాను నేను అని తీసుకొస్తున్నాను. అవే కాయిన్స్ తీయడానికి వెళ్ళాను. ఆ కాయిన్స్ అన్నీ తెచ్చి ఆ కాయిన్స్ కూడా దీంట్లో యాడ్ చేసేసి ఇంకా ఫస్ట్ ఇంటి యజమానితో పూజ చేయించాలి. ఆ కాయిన్స్ వేసాను. ఆ కాయిన్స్ ఈ కాయిన్స్ కలిపి వేసేసాను. ఇంటి యజమానితో పూజ చేయించాలి. ఫస్ట్ మనకు అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గాజులు అన్నీ పెట్టి అక్కడే పూజ చేశాను నేను. ఇంకా ఇలానే పసుపు, కుంకుమ, శ్రీమాత్రే నమః అంటూ త్రీ టైమ్స్ పసుపు, త్రీ టైమ్స్ కుంకుమ, ఇంకా ఏవైనా పువ్వులు ఉంటే పువ్వులు వేసి వాళ్ళు యజమాని, ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు పూజ చేయాలి. తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చేస్తే మంచిది. ఆయన పూజ చేసి కాయిన్స్ త్రీ టైమ్స్ వేయాలి, పైనుంచి కిందికి వేయాలి. ఆ సౌండ్ ఇంట్లో అంతా వినిపించి లక్ష్మీదేవి ఇంట్లో గలగల సౌండ్తో వస్తున్నట్టు ఫీల్ అవుతారు. అందుకే అలా చేశాను నేను కూడా. ఇంకా ఆయన పూజ చేసిన తర్వాత నేను కూడా పసుపు కుంకుమ వేసి పూజ చేసేసి ఇంకా అక్షంతలు కూడా వేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త ప్రమిదలు తీసుకొని దానికి దీపం ఆయిల్ పెట్టి, దీపం ఆయిల్ వేసి ఇంకా ఒత్తులు వేసి దాన్ని అయితే దీపం ముట్టించి మగవాళ్ళకి హారతి ఇస్తారు. మరి ఇది ఎందుకు ఇస్తారో తెలీదు. అమ్మ వాళ్ళు ప్రతిసారి ఇస్తారు. అన్నయ్యని డాడీని ఇద్దరిని కూర్చోబెట్టి హారతి ఇస్తే హారతిలో ఇంకా కట్నం ఇస్తారు. ఇది ఒక ప్రతిదీ అమ్మ అమ్మాయికి సేఫ్ అయ్యేటట్టు ఇట్లా ఈ ఈ పూజ పరంగానన్నా అన్న తమ్ముళ్ళు ఎంతో కొంత ఇస్తారని పెట్టారేమో నాకు తెలిసి. ఇంకా మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఇట్లా హారతి ఎందుకు ఇస్తారో కామెంట్ చేయండి నాకు, నేను కూడా తెలుసుకుంటాను. ఎవరినైనా అడుగుదామంటే గుర్తుండట్లే, ఖాళీ టైంలో గుర్తు, దివాళీ వచ్చినప్పుడు గుర్తుంటుంది, తర్వాత మళ్ళీ మర్చిపోతాను. ఈసారి నేను కూడా తెలుసుకుంటా ఎందుకు ఇట్లా హారతి ఇస్తారు మగవాళ్ళకని. మా ఆయనకైతే హారతి ఇచ్చాను. పిల్లలు లేరు, ఆయన ఒక్కడే. అసలు నాకు పండగ చేస్తున్నా అంటే చేస్తున్నా అంతే, హ్యాపీ అయితే లేదు. హారతి ఇచ్చేసి ఇంకా పేనీలు తింటారు ప్రతిసారి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత కట్నం ఇవ్వట్లే, కట్నం ఇవ్వాలి ఇవ్వాలంటే అప్పులు వేసి కట్నం ఇస్తున్నాడు. ఫైవ్ హండ్రెడ్ ఏమో ఇచ్చి డ్రెస్ తెచ్చుకో అంటున్నాడు. ఇంకా అయితే డబ్బులు పెట్టేసిన. హారతి అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో అయితే దివాళీకి పేనీలు స్వీట్ చేస్తారు. పేనీలు దొరుకుతాయి కదా బయట రెడీమేడ్గా. పాలు పెట్టి పూజకు స్టార్ట్ చేశాను నేను. పూజ అయిపోయేసరికి పాలు బాగా వేడైపోయినాయి. ఇంకా కృష్ణుడి దగ్గర ఒకటి, అమ్మ మండపంలో ఒకటి పెడదామని వాళ్ళైతే పాలేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, ఇంకా పంకిన్ సీడ్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ సీడ్స్ వేసి కొంచెం కచ్చపచ్చగా దంచి, అంత పెద్దగా అయితే తినడానికి ఇష్టంగా అనిపించదని కొంచెం కచ్చపచ్చగా దంచేస్తున్నాను నేను. దంచేసి పాలు బాగా వేడైనాయి కాబట్టి పేనీళ్ళల్లో పాలల్లో ఆల్రెడీ షుగర్ వేసేసిన, అందుకే పేనీళ్ళు పెట్టి పేనీళ్ళలో పాలు వేసేసిన. పాలు వేసి తర్వాత దానిపై నుంచి డ్రై ఫ్రూట్స్. చాలా బాగుంటాయి టేస్ట్ ఇవి. ఇవి ఒకసారి కాదు, మేము పేనీళ్ళు తీసుకుంటూనే ఉంటాం, ఎప్పుడు తింటూనే ఉంటాం పాలలో. ఇంకా ఇప్పుడు తినొద్దు అసలు, ఈ వెదర్కి ఈ షుగర్కి జలుబు వేస్తుందని భయం వేస్తుంది, కానీ ఇంకా తింటూ ఉంటాం. కృష్ణుడికి అయితే ఇక్కడ పెట్టాను. కృష్ణుడికి రోజు పాలు పెడుతున్నా. కృష్ణుడికి రోజు డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇది పెట్టాను. ఇక్కడైతే ఇంకా మా బిల్డింగ్లో కింద పైన ఉండే వాళ్ళందరికీ స్వీట్స్ ఇవన్నీ పంచుదామని ఫిక్స్ అయ్యాను. ఫోర్ ఫైవ్ మనకున్నంత దాంట్లో ఏ పండుగ వచ్చినా నాకు ఏదో ఒక ప్రసాదం పక్కన వాళ్ళకి ఇవ్వాలని మా అమ్మ చెప్పేది. మా అమ్మ చిన్నప్పుడు మనం తిన్నది వేస్టే, వేరే వాళ్ళకి ఇచ్చింది మంచిది, వేరే వాళ్ళకి ఇచ్చింది మనకు తోడవుతుంది, మనకు కూడా ఎక్కడేం దొరకనప్పుడు ఎవరో ఒకరు దేవుడి రూపంలో వచ్చి మనకు హెల్ప్ చేస్తారు అనేసి అనేది. అందుకే నేను ఎప్పుడు ఇంకా ఏ పండుగ వచ్చినా నాకు తోచినంత ఇంతేనా అంతేనా అని ఏం లేదు. ఈరోజైతే ఒక బనానా స్వీట్, ఈ పేనీల పాయసం ఇవన్నీ ఇస్తున్నాను. పైన కింద మా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. నా దివాళి అయితే ఇలా జరిగిపోయింది.